హలో మిత్రులారా, సీతాపురం అనే ఊరిలో గోపన్న అనే గొర్రెల కాపరి ఉండేవాడు. ఆయనకి చాలా మేకలు ఉండేవి. గోపన్న రోజు వాటిని మేత కోసం అడవికి తీసుకుని వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి తీసుకొస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ గోపన్న మేకల మందలో ఒక మేకకి చిన్న మేకపిల్ల పుట్టింది. ఆ బుల్లి మేకపిల్ల చాలా అల్లరిది. ఎప్పుడు కూడా మందలో అస్సలు ఉండేది కాదు. తను చాలా అందంగా ఉంటాననే అహంకారంతో వేరే మేకపిల్లలతో అస్సలు కలిసేది కాదు. వాళ్ళమ్మ చాలాసార్లు చెప్పి చూసింది, ఈ అడవిలో పులులు సింహాలు ఉంటాయి, నిన్ను తినేస్తాయి, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళొద్దని. అయినా ఆ మేకపిల్ల వాళ్ళమ్మ మాటలు వినకుండా ఒకరోజు ఒంటరిగా అడవిలోకి వెళ్ళింది. ఒంటరిగా ఉన్న మేకపిల్లను చూడగానే పులి దానిని తినేసింది. అందుకే అమ్మ చెప్పినట్టు వినాలి.